అవంతి రాజ్యం అనేది ఎంతో అద్భుతమైన రాజ్యం. దాన్ని పరిపాలిస్తున్న రాజు వృషభేషు. అతను ఒక గొప్ప మహారాజు, గొప్ప హృదయం ఉన్నవాడు. అతనికి అందరూ ఎంతో గౌరవంగా చూస్తూ ఉండేవారు. అతడు పరమశివుని భక్తుడు. మంచితనం ఎంత గొప్పగా ఉంటుందో అంతే శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. అతని జీవితంలో అదే జరిగింది. అతని రాజ్యం పొందడానికి ఒక పొరుగు రాజు యుద్ధం చేయదలిచాడు. రెండు రాజ్యాల మధ్య యుద్ధం జరిగింది. వృషభేష్ తన యొక్క శక్తి యుక్తుల చేత అందులో గెలిచాడు. కానీ ఓడిన రాజు సామాన్యుడు కాదు. ఒక రాక్షసుని సహాయం తీసుకున్నాడు. ఆ రాక్షసుని అవంతిక అవంతి రాజ్యంపై దండెత్తమని చెప్పాడు. ఆ రాక్షసుడు అవంతి రాజ్యంపై దండెత్తాడు. అవంతి రాజ్యంలో వృషభేష్ శివుని పూజలో ఉన్నాడు. అప్పుడే రాజ్యంలో హాహాకారాలు మొదలయ్యాయి. ఆర్తనాదాలు మిన్నంటాయి. దీనికి కారణం తెలియరాలేదు. రాజు చాలా బాధపడ్డాడు. చివరికి అర్థమైంది, దీనికి కారణం ఆ పొరుగు రాజు పంపిన అసురుడే అని అనుకున్నాడు. ఇక వృషభేష్ కళ్ళ నిండా నీటితో పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. పరమశివుడు అతనుకు కోపంలో ఉన్న అవతారంలో వస్తాడు పరమశివుడు. ఇక ఆ అసురుణ్ణి వధిస్తాడు. దీనికి కారణమైన రాజులను మొత్తం అంతం చేస్తాడు.
వృషభేష్ మహారాజు శివ
శివుడు ఇక్కడే ఉండమని కోరతాడు. దానికి కోరిక మేరకు కాదనలేక కోపంలో ఉన్న రూపంలో వచ్చాడు కాబట్టి మహాకాళేశ్వరుడు అనే పేరుతో అక్కడే ఉండిపోయాడు.